Welcome to SS multi info channel. ఈరోజు మనము మేష వృషభ రాశి వారి May, June, July, August, September, October రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే అండ్ మేషరాశి వృషభ రాశి రెండు పక్క పక్క రాశులే కాబట్టి రెండు కలిపి చెప్తున్నాను. మేషరాశికి ఉన్న ఫలితాలే దాదాపుగా వర్తిస్తాయి ఈ వృషభ రాశి వారికి, కాకపోతే కొద్దిగా తేడా ఉంటుంది. ఆ కొద్దిగా కూడా మీకు వివరిస్తాను. అండ్ ఇక్కడ మేషరాశి వారి ఫలితాలు కనుక గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాలు వృషభ రాశి వారికి. వీటితో పాటు వ్యయస్థానం కూడా. చంద్రుడు నవమ స్థానం, కుజగ్రహం వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలు వృషభ రాశి వారికి వీటితో పాటు ఏకాదశ స్థానం కూడా. ఇంకా బుధగ్రహం వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాలు. అలాగే వృషభ రాశి వారికి వీటితో పాటు ఏకాదశ స్థానం కూడా. ఇంకా గురువు మేషరాశి వారికి లగ్న ద్వితీయ స్థానము, వృషభ రాశి వారికి వ్యయస్థానము. అయితే శుక్రగ్రహము మేషరాశి వారికి లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాలు. వృషభ రాశి వారికి వీటితో పాటు వ్యయస్థానం అంటే 12వ స్థానము. ఇంకా శని మేషరాశి వారికి ఏకాదశ స్థానము, వృషభ రాశి వారికి దశమ స్థానము. ఇంకా రాహు వ్యయస్థానము మేషరాశి వారికి, వృషభ రాశి వారికి ఏకాదశ స్థానము. కేతు మేషరాశి వారికి షష్ఠ స్థానము, వృషభ రాశి వారికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాయి. అయితే ఇక్కడ గ్రహ ఇప్పుడు స్థితులు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చార్ట్ బేస్ చేసుకొని అసలు ఏ దృష్టిలు ఉన్నాయి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ ఈ gocharam ప్రకారంగా చూసుకున్నట్లయితే శని అంటే శని మీద శని దృష్టి అన్నది శుక్ర, గురువు, రవి, శని దృష్టి అన్నది శుక్ర, గురువు, రవి గ్రహాల మీద ఉండడం కనిపిస్తుంది. ఎందుకంటే శని లాభస్థానంలో ఏకాదశ స్థానంలో ఉన్నాడు కదా. సో ఇక్కడ లగ్నంలో రవి, గురు, శుక్ర గ్రహాలు ఉన్నాయి. సో ఈ అంటే ఈ మేషరాశి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ లగ్నం మీద శని యొక్క తృతీయ దృష్టి వీక్షణ అన్నది ఉంది. అలాగే చంద్రుడి మీద గురువు యొక్క నవమ దృష్టి అన్నది ఉంది. కేతు మీద బుధ, కుజ, రాహు సప్తమ దృష్టి అన్నది ఉండడం జరిగింది. ఇంకా మనం ఫలితాల్లోకి వెళ్ళినట్లయితే చెప్పాను కదా, మేష వృషభ రాశులు రెండు కూడా పక్కన పక్కనే ఉంటాయి. ఆ వృషభ రాశి వారికి ఒక్క పాయింట్ తేడా అనేది ఉంటుంది, అది కూడా మీకు వివరిస్తాను. ఇప్పుడు చెప్పే ఫలితాలు మేషరాశివి అన్నీ కూడా వృషభ రాశికి వర్తిస్తాయి, లాస్ట్లో కొద్దిగా తేడా అనేది ఉంటుంది. సో ఇప్పుడు మేషరాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి స్థానచలనం అనేది కనిపిస్తుంది. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ అనేది ఉంటుంది. కంటి సమస్యలు చాలా ఇబ్బంది పెడతాయి. అయితే ఆదాయము ఎట్లా అంటే ఇందాక చెప్పినట్లు కొద్దిగా తక్కువ, ఇంతకు ముందుతో పోలిస్తే కాస్త తక్కువ అనేది కనిపిస్తుంది. ఇంట్లో మనస్పర్ధలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే చేసే పనులలో విజయం అనేది లాస్ట్కి వచ్చేటప్పటికి కనిపిస్తుంది. ఈ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఏ పనులు అనుకున్నా కూడా అన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎటువంటి డిలే లేకుండా పూర్తి చేయడం అన్నది కనిపిస్తుంది. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే అనవసర ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. స్థాన చలనం అనేది కూడా ఉంటుంది. బంధువుల నష్టం అనేది కూడా వీళ్ళకి కనిపిస్తుంది అని చెప్పచ్చు. ఇంకా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగంలో అంటే జాబ్ పరంగా కాస్త టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. అంటే చికాకులు, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ స్థల మార్పిడి, అది గృహం కావచ్చు, ఆఫీస్ కావచ్చు, స్థల మార్పిడి కూడా వీళ్ళకి కనిపిస్తుంది. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే వీళ్ళకి ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటట్టుగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మేషరాశి వారికి ఎక్కువగా గాయాలు కలిగేటట్టుగా కనిపిస్తుంది. అంటే శరీరానికి గాయాలు, మచ్చలు, బంధువులతో మనస్పర్ధలు కానీ ఇటువంటివి ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడు టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ మేషరాశి వారికి. అలాగే చేసే పనులలో లాభం అనేది ఉంటుంది. అండ్ చతుర్థ స్థానంలో కుజగ్రహం ఉన్నందువల్ల ముఖ్యంగా ఈ ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో చతుర్థ స్థానం వాహన స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా ప్రమాదాలు కలిగేటట్టుగా కనిపిస్తుంది. కాబట్టి తగినంత అలర్ట్గా ఉంటే మంచిది. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే అనుకున్న పనులన్నీ కూడా టకటక పూర్తవుతూ ఉంటాయి. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. చేసే పనులు అన్నీ కూడా వీళ్ళకి అనుకూలిస్తాయి. ఎందుకంటే ఎప్పుడైనా ధైర్యం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా విజయం అనేది లభిస్తుంది కదా. మేషరాశి వారికి కనుక వీళ్ళకి చూసుకున్నట్లయితే స్టడీస్లో బ్రేక్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైన గొడవలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ఒక శత్రువుల వల్ల మీరు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి, బంధువులతో మిస్అండర్స్టాండింగ్స్ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇంకా తల్లితో సంతోషకరమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. అనుకున్నవి అనుకున్నట్టు టకటక జరిగిపోతుంటాయి. లాస్ట్కి వచ్చేటప్పటికి మీ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నది మీకు లాస్ట్లో కనిపిస్తుంది. సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మీకు టాలెంట్ అనేది, మీ నాలెడ్జ్ అన్నది నలుగురు గుర్తించడం అన్నది ఎక్కువగా కనిపిస్తుంది. మీ మాటే నలుగురు వినేటట్టుగా కూడా కనిపిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా స్టడీస్ పరంగా కూడా సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ధైర్యం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఇంట్లో ఒక శుభకార్యం అన్నది నిర్వహిస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడపడం అన్నది కనిపిస్తూ ఉంది. ఇంకా మేషరాశి వారికి ఉద్యోగ భంగం అన్నది కనిపిస్తుంది. అంటే జాబ్ పరంగా బ్రేక్స్ కనిపిస్తుంది. కారణాలు ఏవైనా కావచ్చు, జాబ్ మారడము, ట్రాన్స్ఫర్, లేక మీకు చేసే జాబ్ మీకు నచ్చకపోవడము, లేదా దీనికన్నా మంచి జాబ్ దొరకడము, కారణాలు ఏవైనా కూడా జాబ్ పరంగా కాస్త బ్రేక్స్ అన్నవి కనిపిస్తూ ఉన్నాయి. స్థాన మార్పిడి అంటే ఇల్లు మారడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. అనవసర ప్రయాణాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఒక పుణ్యకార్యం నిర్వహించడము, ఇంట్లో ఒక శుభకార్యం జరిపించడము ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఇష్ట కార్యసిద్ధి ముఖ్యంగా లాస్ట్లో ఆగస్టు సెప్టెంబర్లో అనుకున్నట్టుగా జరుగుతుంటాయి. వస్తువులు, వాహనాలు ఇటువంటివి కొనుగోలు చేయడము కనిపిస్తుంది. అయితే ధన లాభము, గృహ లాభము ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి చెడిపోవడం కూడా కనిపిస్తుంది. అంటే కొద్దిగా డిలే అవడం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ స్టార్టింగ్లో ఈ మే June నెలలో కాస్త పనులు డిలే అవడం అన్నది ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇంకా మేషరాశి వారికి ఈ మే నుంచి ఈ అక్టోబర్ మధ్యలో వీళ్ళకి ఇచ్ఛాసిద్ధి అంటే అనుకున్నవి మీరు ఏవైతే చేయాలి అనుకున్నారో పనులు అవన్నీ కంప్లీట్ అవ్వడం అన్నది కనిపిస్తూ ఉంది. అండ్ వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి వీళ్ళకి కొన్ని టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపరంగా బ్రేక్స్ రావడము, ఉద్యోగంలో టెన్షన్స్ అనేవి వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. అండ్ ఇంకా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇందాక చెప్పినట్లు స్థానచలనం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ రావడము, కంటి సమస్యలు ఇబ్బంది పెట్టడము ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయని చెప్పచ్చు. అండ్ వృషభ రాశి వారికి కొద్దిగా వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తోటి వీళ్ళ కొన్ని పనులు అనుకున్నవి అనుకున్నట్టుగా టకటక జరుగుతూ ఉంటాయి. అండ్ మేషరాశి వారికి వీళ్ళకి చూసుకున్నట్లయితే మేషరాశి వారికి గృహ నిర్మాణం అన్నది కనిపిస్తూ ఉంది. ఈ 6 నెలల్లో అంటే May, June, July, August, September, అక్టోబర్లో గృహ నిర్మాణం అన్నది కనిపిస్తూ ఉంది. ఇంకా వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఒక్కోసారి టెన్షన్స్, చికాకులు, బ్యాడ్ సిచ్యుయేషన్స్ కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది వీళ్ళకి. తెలుసుకున్నాం కదా మేష వృషభ రాశి వారి May, June, July, August, September, October రాశి ఫలితాలు. ధన్యవాదములు.